Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితా సూరి. ఇవాల్టి కవితా శీర్షిక ప్రశ్నించే కవిత. ఈ కవిత సూర్య దినపత్రికలోని అక్షరం అన్న పేజీలో 2వ తేదీ ఏప్రిల్ నెల 2018న ప్రచురింపబడింది. ఆవేశం ఉత్తుంగమై రాజుకుంటుంది. నిస్సహాయత కల్లోల మనఃసంద్రంలో నిద్రపోని రెప్పల పడవై తీరాలు వెతుకుతుంటుంది. ఆవేశం ఉత్తుంగమై రాజుకుంటుంది. నిస్సహాయత కల్లోల మనఃసంద్రంలో నిద్రపోని రెప్పల పడవై తీరాలు వెతుకుతుంటుంది. స్పృహ లేని సమాజం పోకడ పదునుగా మెదళ్లను తాకుతుంటుంది. స్పృహ లేని సమాజం పోకడ పదునుగా మెదళ్లను తాకుతుంటుంది. ఆక్రోశం గొంతు చించుకున్నా కనికరించని అధమత్వం నిలువెల్లా చేష్టలుడిగిన ప్రకంపనలు సృష్టిస్తుంటుంది. ఆక్రోశం గొంతు చించుకున్నా కనికరించని అధమత్వం నిలువెల్లా చేష్టలుడిగిన ప్రకంపనలు సృష్టిస్తుంటుంది. నలువైపులా నిర్దాక్షిణ్యపు కరతాళ ధ్వనులతో రెచ్చగొట్టే ఎగతాళి చూపులు బిక్కచచ్చిన అమాయకత్వంపై ఉక్కు పంజా ఎక్కుపెట్టి విసురుతుంటుంది. నలువైపులా నిర్దాక్షిణ్యపు కరతాళ ధ్వనులతో రెచ్చగొట్టే ఎగతాళి చూపులు బిక్కచచ్చిన అమాయకత్వంపై ఉక్కు పంజా ఎక్కుపెట్టి విసురుతుంటుంది. అప్పుడే నేను అక్షర ప్రవాహమై చొచ్చుకుపోతాను. అప్పుడే నేను అక్షర ప్రవాహమై చొచ్చుకుపోతాను. పదాల జూలు విదిల్చి కలాల కొరడాను వేళ్లతో బిగించి విరుచుకుపడే వచనమై అన్యాయాన్ని ప్రశ్నించే గొంతునవుతాను. పదాల జూలు విదిల్చి కలాల కొరడాను వేళ్లతో బిగించి విరుచుకుపడే వచనమై అన్యాయాన్ని ప్రశ్నించే గొంతునవుతాను. పొగలు కక్కే ఆత్మక్షోభను నట్ట నడి కాగితంపై పట్టి తెచ్చి గుట్టలుగా పోస్తాను. పొగలు కక్కే ఆత్మక్షోభను నట్ట నడి కాగితంపై పట్టి తెచ్చి గుట్టలుగా పోస్తాను. నిర్జీవ మానవత్వపు మొండాలకు వాలిపోయిన సిగ్గుతలలను పెట్టి అతుకుతాను. నిర్జీవ మానవత్వపు మొండాలకు వాలిపోయిన సిగ్గుతలలను పెట్టి అతుకుతాను. ఆర్పేసిన దీపాల మెట్లపై నడిచి అందలమెక్కిన స్వార్థపు శిలాజాల్ని నిలదీసి పుక్కిలించిన వాడి వేడి లాలాజల మేఘాలతో ప్రక్షాళిస్తాను. ఆర్పేసిన దీపాల మెట్లపై నడిచి అందలమెక్కిన స్వార్థపు శిలాజాల్ని నిలదీసి పుక్కిలించిన వాడి వేడి లాలాజల మేఘాలతో ప్రక్షాళిస్తాను. రక్తం ఉడుకుతుంటే పిడికిలి చీపురుతో కళ్లకు కనిపించని పైశాచిక చెత్తనంతా తీసి ఛీత్కారపు దిబ్బలపై పారబోసి కవితలోంచి వెలికి వస్తాను. రక్తం ఉడుకుతుంటే పిడికిలి చీపురుతో కళ్లకు కనిపించని పైశాచిక చెత్తనంతా తీసి చీత్కారపు దిబ్బలపై పారబోసి కవితలోంచి వెలికి వస్తాను. ప్రశ్నించే కవిత మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.